Check hello.
Hello, check hello. Check hello hello test hello.
చెప్పండి, చేతులతో ఎవరు మాట్లాడాలి? చేతులు నుంచి మాట్లాడండి. కూర్చోమా, చెప్పు. ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ వచ్చి చదివారు? ఏంటమ్మా? అక్కడ నుంచి గేట్ వచ్చేసి ఇది సెకండ్ ఇయర్ కదా, ఫస్ట్ ఇయరా? Second sem, second sem.
Sir చెప్పండి. ఉంది సార్, ఫ్రంట్ మైక్ ఉంది.
So text books పనికి వస్తున్నాయా?
జెండాలు వేసే ఉంది.
చెప్పేసావు ఆల్రెడీ?
కొనుక్కుందా మనం నేను ఇచ్చిందా? మొన్న ఇచ్చిన కిట్లు వచ్చినాయి. తగ్గించాలి, బాగా వస్తున్నాం. బాగా లేదు అనేది చేస్తున్నారు సార్. కొంచెం 2 నిమిషాలు మాట్లాడండి, రెండు రోజులు మాట్లాడండి. రండి సార్, మంత్రి గారు. ఉమ్మన్నారు రండి. ఓ బాబు గారు కూర్చో చెల్లి, ప్లీజ్. 2 నిమిషాలు ఎప్పుడైంది మీరందరూ? సార్ మీడియాలో అందరూ పక్క వచ్చేయండి, మొత్తం మీరే ఎక్కువ ఉన్నారు సార్, మీరందరూ బయటకు వచ్చేయండి సార్. మళ్ళీ నేను మాట్లాడగలుగుతాను పొద్దున్న నేను. వినపడుతుందా వెనకాల? ఓకే సార్, వినపడుతుందా వెనకాల? చదువు అనేది మన జీవితాలు మార్చేస్తుంది. ప్రత్యేకంగా నేను అడిగా కదా, కుటుంబాలు కూడా మనకేంటంటే చాలామంది కౌలు రైతులుగా ఉండొచ్చు, తాపీ మేస్త్రి పనుల నుంచి ఉండొచ్చు. బాబు గారు నాకు చెప్పింది ప్రభుత్వ విద్యని బలోపేతం చేయాలి. స్కూల్ అవ్వచ్చు, 11th 12th అంటే ఇంటర్మీడియట్ అవ్వచ్చు, ఉన్నత విద్య కూడా కావచ్చు. మీరందరూ బాగా చదవాలి. నేను కూడా కొన్ని కల్లో ఉన్నా. దాంట్లో ప్రధానంగా ఏంటంటే ప్రైవేట్తో ధీటుగా మన ప్రభుత్వ పాఠశాలలు తీర్చిదిద్దాలి. దాంట్లో ఉపాధ్యాయులు ఒక భాగం, మీరు ఇంకొక సైడ్ ఉన్నారు. బాగా చదవాలి, తల్లిదండ్రులు గర్వపడే విధంగా చదవాలి. ఉన్నత విద్య కూడా మీరు ఇక్కడితో ఆపకూడదు, పై చదువులు కూడా చదవాలి. ఈరోజు మీ అందరికీ తెలుసు, కనీసం డిగ్రీ లేకపోతే ఉద్యోగం వచ్చే పరిస్థితి లేదు. కానీ ఒక్కసారి ఉద్యోగం వస్తే మీ జీవితాలే మారిపోతే మీ కుటుంబం మొత్తం వాళ్ళ జీవితాలు, కుటుంబ సభ్యుల జీవితాలు కూడా మారిపోతాయి. సీరియస్గా తీసుకోవాలి. అందుకే నేను మంత్రి అయిన వెంటనే ఫస్ట్ టెక్స్ట్ బుక్స్ గతంలో 2019 వరకు ఇచ్చేవారు, దాని తర్వాత ఆపేశారు. నేను వచ్చిన లేదు టెక్స్ట్ బుక్స్ ఇవ్వాలని మొదటి ప్లాన్ తీసుకున్నాను. ఇప్పుడు మిడ్ డే మీల్ ఇంట్రడ్యూస్ చేశాం. అంతేకాదు మీరు కూడా రేటింగ్ ఇస్తాం పిల్లలకి.
అంటే ఇంటర్నల్ మార్క్స్ బట్టి మిమ్మల్ని కూడా క్లాసిఫై చేసి ఎవరైతే చదువుకునే కొంచెం ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి సప్లిమెంటేషన్ ఎట్లా చేయాలి, ఈ గైడ్స్ ఇవన్నీ కూడా ఎట్లా అందజేయాలని కూడా చాలా సీరియస్గా తీసుకున్నాం. సో ఒక మిషన్ మోడ్ యజ్ఞంగా తీసుకుంటాం. దాంట్లో మీరందరూ భాగస్వాములు. మీ అందరిలో ఎక్కువ అల్లరి చేసేది ఎవరు? ఎవరు మాట్లాడలా? మీరంత క్వైట్ కాదని నాకు తెలుసులే. గర్ల్స్ అసలే చాలా స్పీడ్ అని విన్నా. 71% మంది మీరు పిల్లలు
మంత్రి గారు మిమ్మల్ని మొదట ఒక విషయం అడిగారు, క్లాస్లో అందరికన్నా ఇంటెలిజెంట్ ఎవరని. ఎవరు చేయట్లేదు. అంటే దాంట్లో రెండు అర్థాలు ఉన్నాయి, అందరూ ఇంటెలిజెంట్ అని, లేదా ఎవరు కాదు. ఏది తీసుకోవాలి? ఫస్ట్ తీసుకోవాలి కదా, మరి చెప్పాలి కదా ధైర్యంగా.
ఫస్ట్. ఎందుకు భయపడుతున్నారు? మేడం గారు ఏం చెప్పారా మాట్లాడద్దు? లేకపోతే 2-3 రోజులు తెచ్చి సార్ ఏమైనా కంగారు పెట్టారు. ప్రిన్సిపల్ గారు మీరు బయటికి వెళ్ళిపోండి, మేడం గారు మీరు కూడా వచ్చేయండి, ఇంకా భయపడుతున్నట్టున్నారు పిల్లలు, రండి, ఏమనుకోదు రండి, మేము మాట్లాడుకుంటాం ఫ్రీగా. ఓకేనా? ఇప్పుడు పంపించేస్తే పర్లేదా? ఏంటమ్మా చెప్పు చెల్లి, ఏం పర్లేదు, ఎందుకు భయపడాలి? సో మీ అందరిలో రౌడీ ఎవరు? ఎవరు చెప్పాలి? ఎక్కడుంది? ప్రోగ్రామ్కి వెళ్ళిందా? ఎంసీ ఆమె ఈరోజు. ఏంటమ్మా మీ సైడ్ నుంచి మాకు ఫీడ్బ్యాక్ ఏంటి చెప్పండి, ఏం చేస్తే బాగుంటుంది? ఎందుకంటే మీరు ఒక బ్యాచ్, ఇప్పుడు మీరు వెళ్తారు, మీ తర్వాత మీ జూనియర్స్ వస్తారు సెకండ్ ఇయర్. ఏం చేస్తే బాగుంటుందని మీరు ఆలోచిస్తారు? నాకు సలహాలు ఏంటి మా అందరికి? అన్నీ నాకు తెలుసు అని నేను ఎప్పుడు అనుకోను. బాబు గారు ఎప్పుడు మాకు చెప్తారు, చంద్రబాబు నాయుడు గారు, మీరు ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎంపీలు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, ఎప్పుడు నేర్చుకోవాలి, ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసుకోండి అని. మీ దగ్గర నుంచి మాకు సలహాలు ఏమున్నాయా, సూచనలు ఏమున్నాయా?